Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా అంగం మీద కురుపులు వస్తున్నాయని, దద్దులు వస్తున్నాయని, దురదగా ఉంటుందండి, లేదా ఎండిపోయినట్టుగా చాలాలాగా వస్తున్నాయని, దీనికి ఏదైనా సొల్యూషన్ చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే ఇందులో మనము రెండు రకాల ట్రీట్మెంట్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఏంటి అని అంటే, ముందు వచ్చేసి ఈ రావడానికి గల కారణాలు ఏంటి అంటే, ఇందులో రెండు రకాలుగా ఎలా అంటే, మనకు ఎలాంటి లైంగిక పార్టిసిపేషన్స్ అనేవి లేకుండా ఉన్న వాళ్ళకు, పార్టిసిపేషన్స్ లో ఉన్న వాళ్ళకు. అయితే చాలా మంది చేసే బ్యాడ్ ఏంటంటే, పెళ్లి కాకముందే బయట స్త్రీలతో కలిసేటువంటి అలవాటు ఉంటుంది చాలా మందికి కూడా. ఇలాంటి సందర్భాలలో ఆ స్త్రీలకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీని ద్వారా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో అవి మనకు దద్దులు కావచ్చు, దురదలు కావచ్చు, ఎలర్జీ లాగా కూడా రావచ్చు. దీన్ని సుఖవ్యాధులు అని పిలుస్తారు, లేదా ganeriya, సిప్లిస్ అని కూడా అంటూ ఉంటారు. అయితే చాలా వరకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎలాంటి పార్టిసిపేషన్స్ లేకుండా కూడా వస్తున్నాయంటే అవి కేవలము మీకు ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి ఎలర్జీ వల్ల కావచ్చు, లేదా అధిక వేడి వల్ల కావచ్చు, సరైనటువంటి శుభ్రత లేక, సరైన క్లీనింగ్ లేకపోవడం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యల్ని అంటే మామూలుగా అయితే కనుక ఎలాంటి సుఖవ్యాధులు లేవు, క్యాజువల్గానే మాకు వస్తున్నాయి అని అనుకున్న వాటిని మీరు కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల తగ్గించుకోవచ్చు. అయితే దీన్ని ఏం చేయాలంటే, ఒక చెంచాడు వాము తీసుకొని దాన్ని ఒక గ్లాస్లో ఒక 24 గంటల పాటు నానబెట్టి ఆ నీటితోటి అంగాన్ని ప్రతిరోజు కనుక శుభ్రం చేసుకోవాలి. 3 సార్లు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 సార్లు కనుక ఆ నీటితో కనుక అంగాన్ని శుభ్రపరుస్తూ ఉన్నట్లయితే మామూలుగా వచ్చేటువంటి చిన్న చిన్న ఎలర్జీలు అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. దీనిని మనం ఏం చేయాలి అంటే, చింత పులుపు తినడం మానివేయాలి. నాన్ వెజ్ వేడి పదార్థాలు, చికెన్, చేపలు, ఆమ్లెట్లు ఇవన్నీ కూడా మానివేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మందు, పొగాకు ఉత్పత్తులు, శరీరానికి వేడి కలిగించేటువంటి అన్ని కూడా మానివేసి వాటరు, మంచిగా కొబ్బరి నీళ్ళు అధికంగా తీసుకోవడం వల్ల ఈ మామూలుగా వచ్చే సమస్యల్ని మనం తగ్గించుకోవచ్చు. ఇకపోతే సుఖ వ్యాధులు అంటే బయట స్త్రీలతో వచ్చేటువంటి వ్యాధులు ఉంటాయి. వీటి ganeriya కావచ్చు, సిప్లిస్ కావచ్చు, ఇవి కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యి పలుకుల్లా రావడం, పగలడము, గసి కారడం, చీములా రావడము, పుండు కావడము ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అయితే ఎలాంటి సేఫ్టీ లేకుండా కలవడం వల్ల చాలా మందిలో ఈ సమస్యలు వస్తాయి. లేదా స్త్రీలకు ఏదైనా ఫీవర్ లాంటివి కానివ్వండి, తెల్లబట్ట కానివ్వండి, ఎర్రబట్ట లాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు డేట్ సమయంలో కూడా వాళ్ళతో కనుక సంపర్కం చేసినట్లయితే కూడా కొంతమందిలో ఇలాంటివి వచ్చే అంటువ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మీరు సిప్లిస్, ganeriya, వైరల్ టెస్ట్ లాంటివి కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. అవి కనుక పాజిటివ్ ఉన్నట్లయితే కనుక దీనికి ఖచ్చితంగా మనం మెడిసిన్ అనేది వాడుకొని తీరాలి. దీనికి సంబంధించిన మెడిసిన్ కానివ్వండి, దీని డీటెయిల్స్ అన్ని కూడా మా వద్ద ఉంటాయి. మీ సమస్యల గురించి ఇప్పుడు చెప్పిన టెస్టులు మీరు చేయించుకొని, ganeriya, సిప్లిస్, వైరల్ టెస్ట్ కనుక చేయించుకొని ఆ రిపోర్ట్స్ కనుక మాకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా నేరుగా కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కూడా నేరుగా సంప్రదించి పాజిటివ్ ఉంటే కనుక దీనికి సంబంధించిన మెడిసిన్ అయితే వాడుకోవాలి. 4 నెలల కోర్సు ఉంటుంది. ఆ కోర్సు సంబంధించిన వివరాలు కానివ్వండి, ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తినకూడదు అనేది కూడా అన్ని సలహాలు, సూచనలు అన్ని కూడా మేము అందిస్తాం.
దీని ద్వారా మీరు ఇలాంటి అంటువ్యాధుల నుంచి మీరు త్వరగా బయటపడవచ్చు. దీన్ని నెగ్లెక్ట్ చేసినట్లయితే అనేక రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ ఇంకా పెరిగి మీ ద్వారా వేరే వారికి కూడా దీని నుంచి ఇన్ఫెక్షన్స్ వారికి కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అట్లా చాలా మంది కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో ఈ సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి సలహాలు, సూచనలు, ట్రీట్మెంట్ వెంటనే తీసుకోవాలి. లేదా ఇంకా చాలా రకాల సమస్యల మీద ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.